Kurnool జిల్లా కోసిగి మండల కేంద్రంలో సద్గురు సిద్ధరూఢ స్వామి మఠంలో అష్టమ వార్షికోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్ణాటక, ఆంధ్ర వివిధ మతాలకు చెందిన పీఠాధిపతులు హాజరయ్యారు. హుబ్బಳ್ಳಿ మఠం పీఠాధిపతులు శ్రీ అభినవ సిద్ధరూఢ స్వామి ప్రవచనాలు భక్తుల హృదయాలు, మనసు, జీవితం ఎలా స్మార్థకమవుతుందో తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మానవ జీవితం ఏర్పరచుకోవాలన్నారు. ఆధ్యాత్మికంలోనే నిజమైన దైవం కలదు. ధ్యానం, ఆలోచన శక్తి కన్నా గురువు దయ, కరుణ శక్తివంతమైంది అన్నారు. విచ్చేసిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధరూఢ స్వామి మఠం సభ్యులు పాల్గొన్నారు.
ಅದರೊಳಗೆ ಬಹಳ ಆನಂದ ಇರಬೇಕು. ಮತ್ತು ನೀನು ಕೊಡಾಕ ತಯಾರಾಗಿದಿ, ಈಗ ನಾನು ಬೇಡಾಕ.